జనార్దన్ గిరి కళ్ళు గప్పి రామ్ సీత వాళ్ళ ఇంటికి వస్తాడు. సీత తెల్ల చీర కట్టుకుని మల్లెపూలు పెట్టుకుని ఉండటం చూసి, సీత అసలు నువ్వు ఈ తెల్ల చీర మల్లెపూలు పట్టు మంచం చూస్తుంటే నాకు పల్లెటూరు గుర్తొస్తుంది అని చెప్పి రామ్ అంటూ ఉంటే, పల్లెటూరు వాతావరణాన్ని క్రియేట్ చేయడానికే ఇలా చేశాను మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. సీత నిన్ను చూస్తుంటే నేను ఆగలేకపోతున్నాను, ఈరోజు మన తొలి రాత్రి జరిగిపోవాల్సిందే అని చెప్పి రామ్ అంటూ చాలా సంతోషంగా సీత దగ్గరికి వెళ్తూ ఉంటే, పో మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. మరోవైపు వర్షం వర్షంలో జనార్దన్ గిరి టార్చ్ లైట్ వేసుకుని రామ్ సీతను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలని వస్తూ ఉంటారు. ఇక సడన్గా సీత రామ్కి దుప్పటి కప్పేస్తుంది. ఇద్దరు కూడా దుప్పట్లో రొమాన్స్ చేసుకుంటూ ఉంటారు. ఇంతలో గిరి జనార్దన్ వచ్చి, అగో అక్కడ పడుకున్నది సీత, ఇంకా సీత పక్కన రామ్, వాళ్ళిద్దరే ఆ దుప్పట్లో ఉన్నారు, వాళ్ళిద్దరిని ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుందాం అన్నయ్య అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. పద వెళ్దాం అని చెప్పి జనార్దన్ గిరి ఇద్దరు కూడా సీత బెడ్షీట్ దగ్గరికి వెళ్ళగానే సీత రివర్స్లో వాళ్ళిద్దరి పైన బెడ్షీట్ వేసి దొంగ దొంగ అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఈ టైంలో దొంగలు ఎలా వస్తారు సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే, ఏమో మామ వచ్చారు కదా, కర్ర తీసుకురా కుమ్మేద్దాం అని చెప్పి గిరి జనార్దన్ జనార్దన్లను పెద్ద కర్ర తీసుకుని రామ్ కొడుతూ ఉంటాడు. ఇక జనార్దన్ గిరి లబోదిబోమని మొత్తుకుంటూ ఇంటికి వెళ్ళిపోతారు. ఏంటి సీత ఈ టైంలో దొంగలు వచ్చి మూడంతా చెడగొట్టారు, ఎంత మంచి మూడ్లో ఉన్నాను అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. మళ్ళీ ఇలాంటి రోజు ఎప్పటికి వస్తుందో ఏమిటో అని చెప్పి రామ్ అంటూ ఉంటే, మామ రేపటితో ఆషాఢం పూర్తయిపోతుంది మామ అని చెప్పి సీత చెప్పడంతో రామ్ సంతోషంతో, ఏంటి బంగారం ఏం చెప్పావు, ఆషాఢం పూర్తయిపోతుందా, ఈ నెల రోజులు నాకు నిజంగా మెమరబుల్ మూమెంట్నిచ్చావు, ఏ రోజు కూడా మనం దూరంగా ఉండలేదు, రోజు కలుసుకునేలా భలే ప్లాన్ చేశావు, నువ్వు నిజంగా నా బంగారానివి అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. సరే మామ రేపు మన ఇంట్లోనే కలుసుకుందాం అని చెప్పి సీత చెప్పడంతో బాయ్ సీత అని చెప్పి రామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇద్దరు మామయ్యలకు ఒళ్ళు హూనం చేశాను, నేను తలుచుకుంటే ఇద్దరు మామయ్యలను నెల రోజులు మంచం మీద నుంచి లేవకుండా చేసేదాన్ని, కానీ పాపం పోనీలే అని చెప్పి వదిలిపెట్టానని చెప్పి సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జనార్దన్ గిరి ఇద్దరు కూడా దెబ్బలతో ఇంట్లోకి వస్తూ, అన్నయ్య ఆ సీత బాగా కుమ్మేసింది అన్నయ్య, బాగా నొప్పిగా ఉందన్నయ్య అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. నాకు కూడా అలానే ఉందిరా అని చెప్పి బాధపడుతూ వచ్చి హాల్లో కూర్చుంటారు. ఇంతలో మహాలక్ష్మి అర్చన వచ్చి ఏం జరిగింది, ఈ దెబ్బలేంటి అని చెప్పి అడుగుతుంటారు. మేము దొంగల్లాగా సీత వాళ్ళింటికి వెళ్ళాము, సీత మమ్మల్ని నిజంగానే దొంగలనుకుని కుమ్మేసింది అని చెప్పి జనార్దన్ గిరి చెప్తూ ఉంటారు. సిగ్గులేదా ఆ మాట చెప్పుకోవడానికి, ఆడపిల్ల చేతిలో అది కూడా కోడల చేతిలో తన్నులు తినొస్తారా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ సీత కొట్టిన దెబ్బల కన్నా కూడా నాకు మీరు అనే మాటలే ఎక్కువ బాధ అనిపిస్తున్నాయి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. మరి ఇంకేమనాలి, వెళ్ళి వెళ్ళి సీతకు చెప్పపోయారా, మేము దొంగలం కాదు మీ మామయ్యలం అని చెప్పకపోయారా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, అలా ఎలా చెప్తారు అర్చన, వీళ్ళు దొంగలాగా వెళ్తే మేము మీ మామయ్యలని చెప్తే వీళ్ళు సీతకు దొరికిపోతారు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. అసలు మిమ్మల్ని చూస్తుంటే ఈ దెబ్బలు సీత కొట్టిందా లేదే, ఎవరో మగ మనిషి కొట్టినట్టుంది అని చెప్పి అర్చన అంటూ ఉంటే ఆ సీత రామ్ చేత కొట్టించిందేమో అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. రామ్ అక్కడే ఉన్నాడా చూసారా అని చెప్పి మహాలక్ష్మి జనార్దన్ని అడుగుతూ ఉంటుంది. సీత అయితే బెడ్షీట్లో ఉంది, సీత పక్కన రెండు మగ కాళ్ళు కూడా ఉన్నాయి అని చెప్పి రామువే ఏంటాయని గిరి అంటూ ఉంటాడు. అసలు రామ్ ఇంట్లో ఉన్నాడో లేదో ఒకసారి చూస్తే మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు అని చెప్పి మహాలక్ష్మి వాళ్ళు రూమ్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి రామ్ పడుకుని ఉంటాడు. అమ్మయ్య కరెక్ట్ టైంకి వచ్చాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. రామ్ ఇప్పుడే వచ్చాడా లేకపోతే ఇంతకు ముందు నుంచి బెడ్రూమ్లోనే ఉన్నాడా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏమో వీళ్ళు అడిగితే తెలుస్తుంది కదా అని చెప్పి గిరి అంటూ ఉంటే ఏం అడుగుతావురా, మేము సీత వాళ్ళ ఇంటికి దొంగలా వచ్చాము, మమ్మల్ని కొట్టింది నువ్వేనా రామ్ అని అడుగుతావా, సిగ్గు లేకపోతే సరే అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే అయ్యో దొంగలు అనుకుని చిన్నాన్ని డాడీని కొట్టానా అని చెప్పి రామ్ అనుకుంటూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మయ్య ఎలాగైతేనేంటి తప్పించుకున్నాను అని చెప్పి రామ్ సంతో సంతోషపడుతూ ఉంటాడు. సీతని అనవసరంగా ఆషాఢం పేరుతో ఈ ఇంటి నుండి బయటికి పంపించావు, రేపటితో ఆషాఢం పూర్తయిపోతుంది, సీత ఈ ఇంట్లోకి వచ్చి పగపట్టిన పాములా మనపైన రివెంజ్ తీర్చుకుంటుందేమో, ఇప్పుడే మనపైన ఇంతలా రివెంజ్ తీర్చుకుంటే రేపు ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎంత రివెంజ్ తీర్చుకుంటుందో ఏమిటో అని చెప్పి గిరి అర్చన అంటూ ఉంటే మీరేం బాధపడకండి, ఆ ఆషాఢం పూర్తయినా కూడా ఆ సీత ఈ ఇంటికి రాదు, అది అట్నుంచి అటే పుట్టింటికి వెళ్ళేలా ప్లాన్ చేశాను, రేపు మార్నింగ్ మీరే చూస్తారు అని చెప్పి మహాలక్ష్మి గిరి అర్చన జనార్దన్తో చెప్తూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. సీత వాళ్ళ ఇంటికి పోలీసులు వస్తారు. డోర్ కొడుతూ ఉంటారు. సీత శివకృష్ణ వాళ్ళు బయటకు వచ్చి ఏం కావాలండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఈ ఇంట్లో సీత అంటే ఎవరు అని చెప్పి అడుగుతుంటారు. నేనే సీతని అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఎందుకు ఎస్ఐ గారు, నేను కూడా రామాపురం ఎస్ఐనే అని శివకృష్ణ చెప్తూ ఉంటాడు. పోలీస్ అయ్యండి ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేస్తున్నారా అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటే మా నాన్న ఏం ఎంకరేజ్ చేశారు చెప్పండి ఎస్ఐ గారు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. మీ ఇంటికి రోజు ఎవరో ఒక అబ్బాయి వస్తున్నాడంట, అది కూడా ఇల్లీగల్ అంట, ఈ వీధిలో వాళ్ళ వాళ్ళంతా కూడా కంప్లీట్ చేశారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అతను మా అల్లుడే అని చెప్పి శివకృష్ణ చెప్పబోతూ ఉంటే నాన్న మీరు ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి సీత అంటూ ఉంటుంది. మీకెవరు కంప్లైంట్ ఇచ్చారు ఎస్ఐ గారు అని చెప్పి సీత అడుగుతూ ఉంటే ఇక అప్పుడే వీధిలో కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళు వచ్చి ఏంటమ్మా రోజు మీ ఇంటికి ఒక అబ్బాయి వచ్చి పోతున్నాడు, ఏంటి న్యూసెన్స్ అని చెప్పి అడుగుతుంటారు. మా ఇంటికి రోజు ఒక అబ్బాయి వస్తున్నాడు అంటున్నారు, మరి ఆ అబ్బాయిది కూడా తప్పు ఉంది కదా, కానీ నన్ను ఒకదాన్ని అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పి సీత అడుగుతూ ఉంటే ఆ అబ్బాయి అడ్రస్ ఎక్కడో మాకు తెలియదు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అయితే ఆ అబ్బాయి అడ్రస్ నేను చెప్తాను, మా ఇంటికి వస్తున్న అబ్బాయి పేరు రామ్, పక్కింట్లోనే ఉంటాడు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఏంటి మహాలక్ష్మి గారు అబ్బాయి అని చెప్పి వీధి వాళ్ళు అంటూ ఉంటే అవును అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. కానిస్టేబుల్స్ వెళ్ళి ఆ రాముని తీసుకురండి అని చెప్పి ఎస్ఐ చెప్పడంతో ఇక కానిస్టేబుల్ రాము వాళ్ళింటికి బయలుదేరతాడు. అదే టైంకి మహాలక్ష్మి వాళ్ళు కాఫీ తాగుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. రేపు ఆషాఢం పూర్తవుతుంది, సీతను ఇంటికి తీసుకొస్తున్నావు మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటే, సీతకు నాకు మధ్య ఒక పోటీ జరిగింది. ఆ పోటీలో సీత నా కోడలని నేను ఆషాఢం పూర్తయ్యేలోపు చెప్పగలిగితే గనక సీత ఈ ఇంట్లో అడుగు పెడుతుంది, లేకపోతే సీత ఈ ఇంటికి రాకుండా సరాసరి పుట్టింటికి వెళ్ళిపోతుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు సూపర్ మహా, ఇదంతా ఎప్పుడు జరిగింది అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. మీకు తెలియకుండా జరిగిందిలే అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. వదిన అయితే ఆ సీత ఈ ఇంటికి రాదనమాట. అప్పుడు డ్యాన్స్ పోటీలో విద్యాదేవి టీచర్ వల్ల నెగ్గింది, ఈ ఇంట్లోనే ఉండిపోయింది. కానీ ఇప్పుడు సీత నా కోడలని తన తల కింద తపస్సు చేసినా కూడా నువ్వు చెప్పవు కదా అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. ఇక జనార్దన్ ఆలోచిస్తూ ఉంటే, ఏంటి జన ఆలోచిస్తున్నావు, సీత నీ మేనకోడలని ఆలోచిస్తున్నావా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటే, సీత పుట్టింటికి వెళ్ళిపోతే రామ్ బాధపడతాడు కదా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. మనం నలుగురం కలిసి రామ్ని కన్విన్స్ చేద్దాం, సీత రామ్ని వదిలిపెట్టే వెళ్ళిపోయిందని చెప్దాం అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే అని చెప్పి జనార్దన్ అంటాడు. ఇంతలో వాచ్మెన్ శాంబా ఒక కానిస్టేబుల్ని తీసుకుని ఇంట్లోకి వస్తాడు. ఇదేంటి మళ్ళీ పోలీసులు ఇంట్లోకి వచ్చారని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, నీ దగ్గర గనలేదు కదా మహా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, సాంబా వచ్చి మన ఇంటికి కానిస్టేబుల్స్ వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏంటి ఎందుకు వచ్చారు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, రామ్ సార్ కోసం వచ్చారంట అని చెప్పి సాంబా అంటూ ఉంటాడు. ఎందుకు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అప్పుడే రాము వచ్చి నేనే రామ్ని, నాతో పనేంటి అని అంటూ ఉంటాడు. మీతో పనుంది, మా ఎస్ఐ గారు రమ్మన్నారు అని చెప్పి కానిస్టేబుల్స్ చెప్తూ ఉంటే, పనుంది మీ ఎస్ఐ గారితో, మీ ఎస్ఐయే ఇక్కడికి రమ్మను అని చెప్పి మా రామ్ స్టేషన్కి రాడు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మా ఎస్ఐ గారు స్టేషన్లో లేడు, పక్కింట్లో సీత వాళ్ళ ఇంట్లో ఉన్నారు అని చెప్పి కానిస్టేబుల్ చెప్తూ ఉంటాడు. సీత వాళ్ళ ఇంట్లో ఎస్ఐ ఉన్నారా, ఎందుకు అని చెప్పి మహాలక్ష్మి వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఈ సీత రోజుకో తలనొప్పి తెచ్చేలా ఉంది, రోజుకొక న్యూసెన్స్, పదండి చూద్దాం అని చెప్పి మహాలక్ష్మి వాళ్ళు సీత వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఏంటి ఎస్ఐ గారు మా రామ్ని పిలిపించారంట అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, ఎస్ఐ గారు పిలిపించలేదు, నేనే పిలిపించాను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఏంటి న్యూసెన్స్, రోజుకొక గొడవ, ఒకరోజేమో నువ్వే పోలీస్ గెటప్లో వస్తావు, ఒకరోజు నువ్వే లేడీస్ పోలీస్ని తీసుకొస్తావు, ఇప్పుడు డైరెక్ట్గా ఎస్ఐని ఇంటికి తీసుకొచ్చావు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నేను తీసుకురాలేదత్త, వీళ్ళే వచ్చారు, నన్ను అరెస్ట్ చేస్తారంట, నేను వీధిలో న్యూసెన్స్ చేస్తున్నానంట, ఈ కాలనీ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంట అని చెప్పి సీత అంటూ ఉంటే, వాళ్ళు చెప్పింది నిజమే కదా, రోజుకొక గొడవ అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. మరి నాతో పాటు న్యూసెన్స్ చేస్తున్న వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి కదా, రోజు మా ఇంటికి ఒక అబ్బాయి వస్తున్నాడంట అని చెప్పి సీత చెప్తూ ఉంటే, ఎవరా అబ్బాయి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. ఇంకెవరు, మీ అబ్బాయి రామే అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది.
మర మీ రామ్ మా రామ్ మీ ఇంటికి ఎందుకు వస్తాడు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే మీ రామ్ ఎందుకు వస్తున్నాడో అడిగితే చెప్తారు కదా అని సీత చెప్తూ ఉంటుంది. మిస్టర్ రామ్ రోజు నువ్వేనా సీత వాళ్ళ ఇంటికి వచ్చేది అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటే రామ్ చెప్పొద్దు, చెప్తే నా పరువు పోతుంది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. రామ్ అది అది నేను చెప్పలేను అని చెప్పి అంటూ ఉంటాడు. చెప్పలేవా, చెప్పాలి చెప్పాలి అని చెప్పి వీధి వాళ్ళందరూ కూడా అంటూ ఉంటారు. ఎస్ఐ గారు మమ్మల్ని అరెస్ట్ చేయండి, ఆయన చెప్పరంట, ఆయనతో పాటు నేను జైలుకు రావడానికైనా రెడీ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. చెప్పాలి చెప్పాలి అని చెప్పి వీధి వాళ్ళంతా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. రామ్ చెప్పొద్దు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మిస్టర్ రామ్ ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నావు చెప్పు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటే అది అది అని చెప్పి రామ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇతడు చెప్పేలా లేడు, వెంటనే అరెస్ట్ చేయండి, స్టేషన్కి తీసుకెళ్దాం అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటే ఎస్ఐ గారు చెప్పేస్తాను అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. రామ్ చెప్తావా అని చెప్పి మహాలక్ష్మి అంటూ అడుగుతూ ఉంటే తప్పదు పిన్ని అని చెప్పి రామ్ చెప్పేస్తూ ఉంటాడు. సీత నా భార్య అని చెప్పి రామ్ చెప్పడంతో ఏంటి బాబు ఈ అమ్మాయి నీ భార్య అని చెప్పి వీధి వాళ్ళు అంటూ ఉంటారు. ఏంటి బాబు తప్పించుకోవడానికి ఈ నాటకాలన్నీ ఆడుతున్నావా అని చెప్పి వీధి వాళ్ళు అంటూ ఉంటే లేదు సీత నేను కట్టిన తాళం చూపించు అని చెప్పి రామ్ అనడంతో ఇదిగోండి లైసెన్స్ అని చెప్పి సీత చూపిస్తూ ఉంటుంది. ఇలాంటి దొంగ లైసెన్సులు నా కెరియర్లో ఎన్నో చూశాను, ఏదైనా స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంటే చూపించండి, మ్యారేజ్ ఫొటోస్ కానీ లేకపోతే వెడ్డింగ్ ఇన్విటేషన్ కానీ ఉంటే చూపించండి అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటే నేను వాళ్ళు పెళ్లి చేశాను అని చెప్పి చలపతి అంటూ ఉంటే నువ్వు దొంగ సాక్ష్యమా అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. మామ స్ట్రాంగ్ ఎవిడెన్స్ చూపించాలంట, మీ పిన్ని చెప్తే కనుక వింటారేమో, మన ఇంట్లో మీ పిన్ని కదా స్ట్రాంగ్ అని చెప్పి రామ్ అంటూ ఉంటే పిన్ని చెప్పు పిన్ని అని చెప్పి రామ్ బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇక వీధిలో ఉన్న వాళ్ళంతా మహాలక్ష్మి గారు చెప్తే మేము కూడా నమ్ముతాము అని చెప్పి అంటూ ఉంటారు. ప్లీజ్ పిన్ని ప్లీజ్ అని రామ్ అంటూ ఉంటే నేనెలా చెప్పను అని మహాలక్ష్మి అంటూ ఉంటే మహా వీధిలో పరువు పోతుంది చెప్పు మహా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే మా అబ్బాయి రామ్ చెప్పింది నిజమే, సీత మా రామ్ భార్య అని చెప్పి మహాలక్ష్మి చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. ఇక సీత చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.